మేడిపండు చూడ మేలిమయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న వేమన పద్యం గుర్తుంది కదా. మేడిపండు అంటే కొన్ని ప్రాంతాల్లో అత్తిపండు, అంజీర్, ఫిక్స్ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ పండు విప్పితే పురుగులు కనిపిస్తాయి. చిన్న చిన్న రేణువుల్లా ఉన్న ఈ పురుగులు మంచివా చెడ్డవా అన్న విషయంలో నిజమేమిటో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. శాస్త్రీయంగా మేడిపండు పండు కాదు, ఇదొక పరపరాగ సంపర్క ప్రక్రియ. మేడిపండు నిజంగా పండే కాదు, కాయ కూడా కాదు. ఆ చెట్టుకు పూసే పువ్వులు అవి వికసించకుండా రివర్స్లో ఇలా కాయలాగా తయారవుతాయి. అప్పుడు బయట నుంచి ఫలదీకరణం చెందే అవకాశం లేకపోవడంతో లోపలి భాగంలోనే ఈ పురుగులు తయారై కాయను పండుగా ఫలదీకరణం చేస్తాయి. ఈ ప్రక్రియలో పురుగులు ఎలా మాయమవుతాయో తెలుసా? మేడిపండులో ఉండే ఫికేన్ లేదా ఫిసిన్ అనే ఎంజైమ్ వీటిని విత్తనాలుగా మార్చేస్తుంది. ఇది సృష్టి విచిత్రం, ఒక అద్భుత జీవ వైవిధ్యం, ఒక మాయలాంటి నిజం.